సమ్రాట్ అశోక్ తర్వాత మౌర్య సామ్రాజ్యం ఏమైంది? అశోకుడి కాలంలో వెలుగు వెలిగిన బౌద్ధం ఆ తర్వాత ఏమైంది? అశోకుడి తర్వాత ఎంతమంది మౌర్య రాజులు పరిపాలించారు? చరిత్రలో గొప్పగా చెప్పిన మౌర్య వంశం చివరికి ఏమైంది? ఈ వివరాలన్నీ ఈ ఎపిసోడ్లో చెప్పుకుందాం. మౌర్య సామ్రాజ్యంలో అశోకుడి చరిత్రను లాస్ట్ ఎపిసోడ్లో వివరంగా తెలుసుకున్నాం. జస్ట్ తొంభై తొమ్మిది ఏళ్లు మాత్రమే వెలిగిన మౌర్య సామ్రాజ్యమే భారత అసలైన చరిత్ర అన్నంతగా మన చరిత్ర పుస్తకాల్లో తరతరాలుగా చదివిస్తూనే ఉన్నారు. అన్నిటికన్నా విచిత్రం ఏంటంటే బౌద్ధాన్ని బతికించి బౌద్ధమే తన లోకంగా బతికి కట్టు బట్టలతో సహా బౌద్ధ భిక్షువులకే అన్నీ దానం చేసి ధర్మ అశోకుడిగా సమ్రాట్ అశోక పేరు పొందాడు. బుద్ధుడి తర్వాత బుద్ధుడు అంతటి వాడని, శాంతి కపోతమని మన చరిత్ర ashoka the great చాప్టర్లో ఎన్నో పేజీల్లో గొప్పగా వర్ణించింది. అంతటి గొప్ప చక్రవర్తి మరణిస్తే ఆనాటి ప్రజల్లో విపరీతమైన ఉద్వేగాలు ఉండాలి. కానీ అలాంటివేవి జరిగినట్టు చరిత్రలో లేదు. అతని మరణం తర్వాత రాజ్యంలో సాధారణ పరిస్థితులే ఉన్నాయి. ఎందుకంటే బౌద్ధం పేరుతో అప్పటి వరకు ప్రతి ఇంటా పాటించే వైదిక ధర్మాన్ని అణిచివేస్తున్న అశోకుడు బౌద్ధులపై ఆనాటి ప్రజల్లో వ్యతిరేకత ఉంది. ఒకానొక దశలో అశోకుడు వైదిక ధర్మాన్ని ఆచరించే సనాతనులను అలాగే జైన మతస్థులను సంహరించాలని ఆజ్ఞాపించాడు. అలా కొన్ని వేల మంది కుటుంబాలతో సహా అశోకుడి హింస వల్ల బలయ్యారు. ఆ సమయంలోనే అశోకుడు ఇచ్చే బంగారు నాణేలకు ఆశపడి వేద ఋషి అనుకుని అశోకుడి తమ్ముడైన విత్తశోకను సైనికులు చంపేశారు. ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన తమ్ముడి మరణం తన వల్లే జరిగిందనే బాధతో అశోకుడు హింసను వదిలేశాడని లాస్ట్ ఎపిసోడ్లలో చెప్పుకున్నాం. బౌద్ధాన్ని పాటించకపోతే మరణమే అన్న భయాలు ప్రజల్లో మొదలయ్యాయి. వాటిని సర్దుబాటు చేసేందుకే అశోకుడి చివరి రోజుల్లో అతని కుమారుడు కుణాలుడు తక్షశిలకు వెళ్ళాడు. కుణాలుడి రెండో కుమారుడు సంప్రాతి ఉజ్జయినిలో పరిస్థితులను చక్కబెట్టాడు. కుణాలుడి పెద్ద కుమారుడైన దశరథ మగధలో పరిస్థితులను చూసుకున్నాడు. అశోకుడి చేతిలో అధికారాలు ఉంటే రాజ్యంలో పరిస్థితులు మరింత దిగజారుతాయని కుణాలుడు అతని కుమారులు భయపడ్డారు. అప్పటికే అశోకుడి ఐదో భార్య తిష్యరక్షిత వల్ల కుణాలుడు పాక్షికంగా అంధుడయ్యాడు. అతని బదులు అశోకుడి మనవడు కుణాలుడి కుమారుడు దశరథ మగధ బాధ్యతలు చూస్తున్నాడు. బౌద్ధానికి అశోకుడు సర్వం సమర్పించేస్తున్నాడన్న భయంతోనే ఖజానా సహా అశోకుడి అన్ని అధికారాలను మంత్రుల సహకారంతో దశరథ కత్తిరించి తాతను అంతఃపురంలో కూర్చోబెట్టాడు. వారసులే అశోకుడి అధికారాలు లాగేసుకున్నారని, తమకు దానాలు అందటం లేదని అశోకవదన గ్రంథంలో బౌద్ధులు అశోకుడి గురించి బాధపడిపోతూ రాసినది ఈ సందర్భంలోనే. అప్పటికి అశోకుడి హింసను వదిలేసినా అతను చక్రవర్తిగా ఉండడం ఒక్క బౌద్ధ వర్గాలకు తప్ప ఇంకెవరకు ఇష్టం లేని కాలం అది. అదే సమయంలో అశోకుడు మరణించాడు. ఒక మహానేత మరణిస్తే లక్షల సంఖ్యలో ప్రజల నివాళులను ఈ కాలంలో కూడా చూస్తున్నాం. మరి అంతటి అశోక చక్రవర్తి మరణించాక, అది కూడా అశోకుడు అధికారాలు లాగేసుకున్నారని ప్రజలకు తెలిసాక ఆ చక్రవర్తికి మద్దతుగా గొప్ప ఉద్యమాలు జరగాలి కదా. అవేవీ జరిగినట్టు ఏ శాసనంలోనూ కనిపించదు. ఎందుకంటే అశోకుడిని విపరీతంగా హైలైట్ చేసింది మన చరిత్రకారులు మాత్రమే. అశోకుడు మరణించాక రాజ్యంలో సాధారణ పరిస్థితులే ఉన్నాయి. ఆఖరికి చేతిలో చివరికి మిగిలిన ఉసిరికాయతో సహా సమస్త సంపదలను అశోకుడు బౌద్ధులకు దానం చేశాడు. ఆ దానాలను నిర్మోహమాటంగా తీసుకున్న ఆనాటి బౌద్ధ గురువులు అశోకుడు మరణిస్తే ఎంతో గొప్పగా స్పందించాలి. అసలు అశోకుడే లేకపోతే మన చరిత్రలో బౌద్ధమే కనిపించేది కాదు. నిజానికి బౌద్ధులు బుద్ధుడి తర్వాత విగ్రహాలు పెట్టి పూజించాల్సింది అశోకుడినే. బౌద్ధానికి అంత సేవ చేశాడు. కానీ అశోకుడి మరణం తర్వాత తమ మతానికి మగధలో ఆదరణ తగ్గిందని, తమను ఆదరించి గొప్పగా దానాలిచ్చే రాజుల ఆశ్రయం వెతుక్కుంటూ ఒక్కో బౌద్ధ గురువు వేరే దేశాలకు వెళ్లిపోయారు. కొందరు బౌద్ధ గురువులు మాత్రం అశోకుడి మనవడైన దశరథ ఆశ్రయంలో జీవించారు. అశోకుడి మరణం తర్వాత అతని కుమారుడు కునాలుడికి మగధ ప్రజలు, అధికారుల మద్దతు ఉంది. కునాలుడు పాక్షికంగా అంధుడయ్యాడు కాబట్టి కునాలుడి పెద్ద కుమారుడైన దశరథ అశోకుడి తర్వాత మగధ చక్రవర్తి అయ్యాడు. కునాలుడు రెండో కుమారుడు సంప్రాతి ఉజ్జయిని బాధ్యతలు చూశాడు. అశోకుడిలాగే దశరథ కూడా బౌద్ధాన్ని ఆదరిస్తాడని భిక్షువులు ఎదురు చూశారు. దశరథకు మొదటి నుంచి బౌద్ధం మీద ఆసక్తి లేదు. అతని తమ్ముడు సంప్రాతి బౌద్ధాన్ని కాదని జైనాన్ని స్వీకరించి జైన మత ప్రచారం చేశాడు. దశరథ తల్లి కునాల భార్య అయిన కాంచనమాల వైదిక ధర్మాన్ని ఆచరించే రాజ కుటుంబం నుంచి వచ్చిన స్త్రీ. శ్రీరాముడి తండ్రి పేరైన దశరథ అనే పేరు తన కుమారుడికి పెట్టినప్పుడే ఆ విషయం మనకు అర్థమైపోతుంది. తన మాతృమూర్తి దారిలోనే దశరథ కూడా వైదిక ధర్మాన్నే ఎక్కువగా ఆచరించాడు. కానీ బౌద్ధులను అభిమానంగానే చూశాడు. ప్రస్తుత గయకు పాతిక కిలోమీటర్ల దూరంలో ఉన్న ప్రఖ్యాత బారాబర్ నాగార్జుని హిల్ కేవ్స్ బౌద్ధ భిక్షుల కోసం దశరథ మౌర్య నిర్మించినవే. కొండలను తొలిచి గుహాలయాలుగా నిర్మించిన ఈ హిల్ కేవ్స్ ప్రసిద్ధి చెందాయి. గోపిక లేదా నాగార్జుని, వాపియా, వడతి పేర్లతో ప్రఖ్యాతి చెందిన నాగార్జుని గుహల్లో దశరథుడు ఒక ముఖ్యమైన శాసనం వేయించాడు. ఇది చాలా ముఖ్యమైన శాసనం. ఆ శాసనంలో బౌద్ధ భిక్షువులను దశరథ తన రాజ్యంలో ఆశ్రయం పొందే శరణార్థులుగా మాత్రమే గుర్తిస్తూ శాసనాలు రాయించాడు. అలాగే బౌద్ధం మౌర్యులకు ప్రత్యేకమైన మతమేమి కాదని ఆ శాసనాల ద్వారా స్పష్టంగా తెలియజేశాడు. అంటే అన్ని ధర్మాల్లాగే బౌద్ధం కూడా ఒకటని, ఆ మతానికి ప్రత్యేక సౌకర్యాలు ఏవి మగధ రాజ్యంలో ఉండవని చెప్పకనే చెప్పాడు. అశోకుడిలా దశరథ బౌద్ధాన్ని ప్రత్యేకంగా చూడలేదు. అశోకుడిలాగే ఇతను కూడా శాసనాల్లో తన పేరు ముందు దేవానాంప్రియ అనే మాటను ఉపయోగించాడు. మొత్తానికి దశరథ మౌర్య కాలంలో బౌద్ధానికి అంతకు ముందున్న వైభవం మగధలో దొరకలేదని ఈ శాసనాల ద్వారా స్పష్టంగా తెలుస్తోంది. అశోకుడి తర్వాత మగధకు నాలుగో చక్రవర్తి దశరథ. ఇతను సమర్థుడే అయినా అశోకుడిలా శక్తివంతుడు కాదు. రాజ్యాన్ని నియంత్రణలో ఉంచలేకపోయాడు. అశోకుడు చివరి దశలో ఉన్నప్పుడు బౌద్ధంపై ప్రజల్లో వచ్చిన వ్యతిరేకతలు దశరథ కాలంలో ప్రభావం చూపించాయి. ఈ కారణాలతోనే ఎప్పటినుంచో కాచు కూర్చున్న సామంతరాజులు దశరథ కాలంలో చాలా రాజ్యాల్లో స్వతంత్రత ప్రకటించుకున్నారు. దశరథ మౌర్య సొంత మేనమామైన జలుక కశ్మీరంలో తనను తాను రాజుగా ప్రకటించుకున్నాడు. వీటితో పాటు ముఖ్యమైన రాజ్యాలైన గాంధారం, విదర్భ, పంజాబ్లను అక్కడి సామంతులు స్వతంత్ర రాజ్యాలుగా ప్రకటించుకున్నారు. అశోకుడు మరణించిన వెంటనే అప్పటి కళింగ సామంతరాజు కూడా మగధ అధికారాన్ని వ్యతిరేకించి స్వతంత్రత ప్రకటించుకున్నాడు. ashoka తర్వాత అఖండ మౌర్య సామ్రాజ్యం ముక్కలైంది. అశోకుడు పాలించిన భరతఖండంలో కేవలం నాలుగో వంతు రాజ్యాన్ని మాత్రమే దశరథ మౌర్య పాలించాడు. మిగిలిన రాజ్యాల్లో ఎవరికి వారు స్వతంత్రాన్ని ప్రకటించుకున్నారు. దశరథ మౌర్య పాలించిన కాలమంతా మగధ రాజ్యంలో అస్థిరతే ఉంది. దశరథ తర్వాత అతని సోదరుడు సంప్రాతి మగధ ఐదో చక్రవర్తిగా పాలించాడు. అంతకు ముందు వరకు సంప్రాతి ఉజ్జయిని బాధ్యతలు చూసేవాడు. ఇతను జైన మతాన్ని అనుసరించాడని చెప్పుకున్నాం. ఇతని కాలంలో మగధకు పాటలిపుత్ర, ఉజ్జయిని రెండు ముఖ్య పట్టణాలుగా ఉండేవి. మగధ కోల్పోయిన కొన్ని రాజ్యాలను సంప్రాతి తిరిగి గెలిచినా రాజ్య విస్తరణ చేయలేకపోయాడు. సంప్రాతి జైనాన్ని పోషించడం వల్ల ఇతని కాలంలో మగధలో బౌద్ధం దాదాపు కనుమరుగైంది. ఇతను బౌద్ధాన్ని దగ్గరకు కూడా రానివ్వలేదు. అంతేకాదు, మగధ రాజ్యంలో బౌద్ధం విస్తరించిన ప్రతి చోట సంప్రాతి జైనాన్ని ప్రతిష్ఠించాడు. అంటే అశోకుడి ఆశయాలకు వ్యతిరేకంగా వెళ్ళినట్టే కదా. జైన మతానికి సంప్రాతి చేసిన సేవలకు జైనులు ఇతన్ని జైన ashoka అని కీర్తించారు. సంప్రాతి పరిపాలించిన కాలమంతా బౌద్ధానికి గడ్డుకాలమే. ఇతను జైనాన్ని అనుసరించిన మిగిలిన ధర్మాల జోలికి రాలేదు. సంప్రాతి కాలంలో మగధ ఒక సాధారణ రాజ్యంగా మాత్రమే మిగిలింది. సంప్రాతి తర్వాత తన కుమారుడు శాలిసుక మగధకు ఆరవ రాజు అయ్యాడు. ఇతని కాలంలో మగధ పూర్తిగా భ్రష్టు పట్టిందని చరిత్ర చెప్తోంది. పురాణాల్లో కూడా ఇతను అసమర్థుడని, చీటికి మాటికి గొడవలు పడి తనను సమర్థించే అధికారులను దూరం చేసుకున్నాడని ఉంటుంది. మౌర్య సామ్రాజ్యం అతివేగంగా పతనం కావడానికి ఈ శాలిసుకుడు ప్రధాన కారణం. ఇతని తర్వాత ఇతని కుమారుడు దేవవర్మ చక్రవర్తి అయ్యాడు. ఇతను మగధకు ఏడో రాజు. ఇతను మగధకు మిగిలి ఉన్న చిన్న చిన్న రాజ్యాలను కూడా కాపాడుకోలేకపోయాడు. దేవవర్మ కాలంలో మగధ ఒక చిన్న రాష్ట్రం విస్తీర్ణంలో పాటలిపుత్ర వరకే పరిమితం అయిపోయింది. దేవవర్మ తర్వాత మగధ ఎనిమిదో రాజుగా శతధనుస్ పాలించాడు. ఇతను కూడా అసమర్థుడే.
చాలా తక్కువ కాలమే మగధను పాలించిన శతధను మరణించాక అతని కుమారుడు బృహద్రథ మిగిలిన ఆ చిన్న మగధ సామ్రాజ్యానికి తొమ్మిదవ రాజయ్యాడు. మౌర్య వంశానికి ఇతనే చివరి రాజు అయ్యాడు. అశోకుడి తర్వాత ముక్కలైన మగధను పాలించిన రాజులు ఆరుగురు. వారిలో దశరథ, సంప్రాతి తర్వాత మిగిలిన వారంతా అసమర్థులే అవడం వల్ల మగధ చరిత్ర, మౌర్యుల చరిత్ర కాలగర్భంలో కలిసిపోయాయి. మన భారతీయ చరిత్ర పరిశోధకుల ప్రకారం అశోకుడి తర్వాత మగధను పాలించిన ఈ రాజులు సుమారు రెండు వందల పదిహేడు ఏళ్లు పరిపాలించారు. మౌర్య చక్రవర్తుల్లో చివరివాడు బృహద్రథ అని చెప్పుకున్నాం. ఇతను ఎంత అసమర్థుడంటే ఇతని సైన్యంలో సమర్థవంతమైన వీరులున్నా కూడా రాజ్యాన్ని విస్తరించలేకపోయాడు. ఈ చక్రవర్తి కాలంలో ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత వచ్చింది. అలాగే ఇతని వ్యవహార శైలిపై సైన్యంలోనూ వ్యతిరేకత వచ్చింది. సైన్యంలో వచ్చిన ఆ వ్యతిరేకతే మౌర్య సామ్రాజ్య పతనానికి కారణమైంది. మౌర్య సామ్రాజ్య పతనానికి కారణం బృహద్రథ సైన్యాధ్యక్షుడైన పుష్యమిత్ర శుంగుడు. కలి శక సంవత్సరాలను ఖచ్చితంగా లెక్కవేసిన పురాణాల ప్రకారం పన్నెండు వందల పద్దెనిమిది బీసీఈలో మౌర్యవంశం కాలగర్భంలో కలిసిపోయింది. అదే సంవత్సరం మౌర్యవంశం పతనమై శుంగవంశం ప్రారంభమైంది. మన పుస్తకాల్లో రాసిన చరిత్రలో పుష్యమిత్ర శుంగుడిని ఒక విలన్గా, బౌద్ధుల మీద దాడులు చేసిన వాడిగా చాలా తక్కువ చేసి చరిత్రకారులు చూపించారు. బౌద్ధం కాకుండా ఇతర మతాలను అనుసరించిన వారిపై అశోకుడు ఎన్నో దారుణాలు చేయించినా అతను మన చరిత్రకారులకు the great అయ్యాడు. వైదిక ధర్మాన్ని కాపాడుకునేందుకు అశోకుడి దారిలోనే వెళ్ళినటువంటి పుష్యమిత్ర శుంగుడు మాత్రం మన చరిత్రకారులకు విలన్ అయ్యాడు. అదే పుష్యమిత్ర శుంగుడు కూడా బౌద్ధాన్ని స్వీకరించి ఉంటే ashoka the great లాగా పుష్యమిత్ర the great అని పుస్తకాల్లో రాసేవారు. పుష్యమిత్ర శుంగుడే లేకపోతే మన దేశ అపురూప వేద సంస్కృతి మట్టిలో కలిసిపోయేది. ప్రమాదంలో పడిన మన వైదిక సంస్కృతిని, సనాతన ధర్మాన్ని కాపాడి భరతఖండ అస్తిత్వానికి మళ్లీ ఊపిరిపోసినవాడు the great king Pushyamitra శుంగుడు. ఇంతకీ ఎవరి పుష్యమిత్ర శుంగుడు? చరిత్రలో ఇతని గురించి ఎందుకు తప్పుగా రాశారు? పుష్యమిత్ర శుంగ రియల్ history ఏమిటి? ఈ వివరాలు నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్పుకుందాం.